తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కానీ రేవంత్ రెడ్డి మంత్రివర్గం కానీ ఇప్పుడు కేసీఆర్ని టార్గెట్ చేసుకుంటానికి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని హీరో చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఏదో ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఏదేదో చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని తెలంగాణ ప్రాంతానికి విలన్గా, ఆంధ్ర ప్రాంతానికి హీరోగా జీవించుకుంటూ ముందుకెళ్తా ఉన్నాయి. ఓ రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని తెలంగాణ కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు పాలన అరాచకంగా ఉంటుందని చెప్పి కూడా ఇంకో రకంగా ఏదో ప్రజల్లో తీసుకెళ్లే చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఏమైనా ఇస్తారా, లేకపోతే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ హీరో బేస్డ్గానే వర్షిప్డ్గానే వెళ్ళిపోతున్నాడా అర్థం కాని సిచ్యువేషన్. కొంతమంది ఏమంటారు, రేవంత్ రెడ్డి పొగడ్తలు అవి నమ్మలేక రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు మనిషి కాబట్టి ఇదే చంద్రబాబు నాయుడు గారు కేసీఆర్ని జగన్మోహన్ రెడ్డి గారి ఫ్రెండ్స్ ఐదు అని చెప్పి అట్లా కేసీఆర్ మీద వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారి మీద తీసుకురావడానికి ఏమైనా ప్రయత్నిస్తున్నాడని కూడా డౌట్ ఉంది. కాకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇలాగే మాట్లాడటంతో కొంత ఆ అవకాశాలకైతే కొంత తగ్గినట్టుగా కారణం కూడా కనబడతా ఉంది. ఎందుకంటే Uttam Kumar Reddy is the not person Jaganmohan Reddy గారిని పూర్తి స్థాయిలో విమర్శించడానికి కానీ, రాజశేఖర రెడ్డి గారు భక్తులు వాళ్ళు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ కోమటిరెడ్డి గారు కానీ వీళ్ళెవరు జగన్మోహన్ రెడ్డి గారిని పెద్దగా టార్గెట్ చేసే వ్యక్తులు కాదు. ఇప్పుడు ఉన్న బలంగా రేవంత్ రెడ్డి తను ఎస్టాబ్లిష్ కావడానికైతే కేసీఆర్ గారిని అయితే టార్గెట్ చేసుకుంటా ఉన్నాడు. ఒకసారి రేవంత్ రెడ్డి గారికి ఈ కృష్ణా జిల్లాల గురించి ఏమన్నాడో ఒకసారి వినండి.
అధ్యక్ష. కుండ ఇట్లుంటే కుండకు సైడ్ కు పొక్క పెట్టలే అధ్యక్ష, కింద పెట్టిండు. కింద వీళ్ళు పిలిచి పంచపక్ష పరమాణాలు వీళ్ళు పెట్టిండ్రు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ కింద బొక్క పెట్టిండు అధ్యక్ష. నంద్యాల నుంచి తిరుక్కొని శ్రీశైలం ప్రాజెక్టు మీదకి వచ్చినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు కొంత తెలంగాణలో ఉంటే కొంత ఆంధ్రాలో ఉంది అధ్యక్ష. అంతకుముందు ప్రాజెక్టు లేవు. అంతకుముందు Pothireddypadu eleven hundred eleven thousand cusecs ఉండే, అది నలభై నాలుగు వేల క్యూసెక్స్ పెరిగింది. అంతకుముందు లేని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఇవాళ ఎనిమిది టీఎంసీలు తరలించడానికి లిఫ్ట్ ఇరిగేషన్లు కట్టిండ్రు. ముచ్చుమర్రి నుంచి అర టీఎంసీ కట్టిర్రు అధ్యక్ష. మొత్తం పన్నెండున్నర పదమూడు టీఎంసీలు పర్ డే. ఒక్క నెల రోజులు మనం కళ్ళు మూసుకుంటే శ్రీశైలంలో బురద కూడా ఉండదు అధ్యక్ష. రాయలసీమ లిఫ్ట్ ఏడు వందల తొంభై ఏడు ఎఫ్ఆర్ఎల్ దగ్గర కట్టిర్రు అధ్యక్ష. కుండ ఇట్లుంటే కుండకు సైడ్ కు పొక్క పెట్టలే అధ్యక్ష, కింద పెట్టిండు. కింద వీళ్ళు పిలిచి పంచపక్ష పరమాణాలు వీళ్ళు పెట్టిండ్రు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ కింద బొక్క పెట్టిండు అధ్యక్ష. నంద్యాల నుంచి తిరుక్కొని శ్రీశైలం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత చేస్తున్నాడు ఐదు అంటే ఒకసారి జగన్మోహన్ రెడ్డి కారణం జగన్మోహన్ రెడ్డి గారి కారణం కూడా వినండి ఒకసారి.
ఆ పక్కన తెలంగాణ రాష్ట్రంలో చూస్తే అన్ని ప్రాజెక్టులు వాళ్ళ ఎనిమిది వందల అడుగుల్లోనే ఉన్నాయి. పవర్ జనరేషన్ వాళ్ళు శ్రీశైలం నుంచి పవర్ జనరేషన్ ఎప్పుడు మొదలు పెడతారు అని అంటే ఏడు వందల తొంభై ఆరు అడుగులకు నీళ్లు వస్తానే పవర్ జనరేషన్ అటువైపు నుంచి మొదలు పెడతా ఉన్నారు. సో ఇంక ఏ రకంగా నిండుతాయి, ఏ రకంగా ప్రాజెక్టులు బతుకుతాయి, ఏ రకంగా రాయలసీమ, ప్రకాశం, నెల్లూరుకు నీళ్లు వస్తాయి అని చెప్పి ఒకసారి ఆలోచన చేస్తేనే మనసు కష్టం అనిపిస్తుంది. అందుకనే దీనికి పరిష్కారం చూపించాలి అని చెప్పి ఒకటే ఒక ఉద్దేశంతో ఎనిమిది వందల అడుగులు పక్కన తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు ఆపరేట్ చేస్తా ఉన్న పంపులతో ఎనిమిది వందల అడుగుల్లో వాళ్ళు ఆపరేట్ చేస్తా ఉన్నారు. అదే ఎనిమిది వందల అడుగుల్లో మనం కూడా మూడు టీఎంసీలతో మన పంపులు కూడా మనం పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అప్పుడు ఇద్దరం సమానంగా ఒకే ప్లాట్ఫామ్ మీద ఉంటాం. వాళ్ళు ఎనిమిది వందల అడుగుల్లో ఉంటారు, మనము ఎనిమిది వందల అడుగుల్లో ఉంటారు. మన కేటాయించిన నీళ్లు మనం తీసుకుంటాం, వాళ్ళ కేటాయించిన నీళ్లు వాళ్ళు తీసుకుంటారు. ఎవరికి నష్టం జరిగించే పరిస్థితి ఉండదు, ఎవరికి కష్టం జరిగించే పరిస్థితి ఉండదు. న్యాయం అన్నది సమానంగా ఒక తాటి మీదకి అనేది వచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఆ పక్కన తెలంగాణ రాష్ట్రంలో చూస్తే అన్ని ప్రాజెక్టుల వాళ్ళ
ఇప్పుడు ఇది విన్నారు కదా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మీ ప్రాంత అభివృద్ధికి మీరు ఏదైతే చేసుకుంటున్నారో మా ప్రాంతాన్ని మేము అన్యాయం చేసుకోకూడదు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పట్ల చిత్తశుద్ధిగా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల ఎంత ప్రేమ చిత్తశుద్ధి ఉన్నాడు. పూర్తిగా మీ ప్రాంత అవసరాలు మీకు ఎంత అవసరం, మా ప్రాంత అవసరాలు కూడా మాకు అంతే అవసరం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గతంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు కనీసం ఆంధ్రప్రదేశ్ని ఏ రకంగా పట్టించుకున్నాడు? ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాంతం కానీ, మా ప్రకాశం నెల్లూరు ప్రాంతం కానీ, చిత్తూరు లేకపోతే నాలా కర్నూలు లేకపోతే అనంతపూర్ కడప కానీ ఎడారి చేసిన ప్రాంతాన్ని చంద్రబాబు నాయుడు గారి టైం. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా దాన్ని మార్చుకుంటూ ఈరోజు తొంభై రెండు వేల క్యూసెక్లు పెంచాడు పోతిరెడ్డిపాడు. కరోనా టైంలో పెంచారు ఐదు అని చెప్పి ఏది పడితే అది మాట్లాడుతాం రేవంత్ రెడ్డి, వీళ్ళందరినీ కూడా మనం చూసాం. కానీ ఫైనల్గా రేవంత్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు భారీ కౌంటర్ ఏంటంటే మీ ప్రాంత అవసరాలకు మీరెంత చిత్తశుద్ధితో పనిచేసుకుంటున్నారో మా ప్రాంత అవసరాలకు కూడా మేమంతే చిత్తశుద్ధితో పనిచేసుకుంటాం, మేము ఎప్పుడు అలాగే ఆలోచిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు భారీ కౌంటర్ ఇచ్చాడని చెప్పొచ్చు ఒక రకంగా.